Telangana assembly వేదికగా శుక్రవారం జాతీయ ఉపాధి హామీ పథకంపై జరిగిన చర్చ ఒక విచిత్రమైన రాజకీయ వాతావరణానికి వేదికైంది. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆత్మను కేంద్రం దెబ్బతీస్తుందని, నిధుల వాటాలో కోత విధిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గంటసేపు గొంతు చించుకొని మాట్లాడారు. కానీ ఎక్కడ కూడా కనీసం పొరపాటునైనా ప్రధాని మోదీ పేరుగానీ, బీజేపీ పేరుగానీ ఉచ్చరించకపోవడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. గ్రామీణ ప్రాంత పేదలకు ఉపాధి కల్పించి పేద కుటుంబాలకు ఆర్థిక భరోసాను అందించేందుకు డాక్టర్ మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం 2006లో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. మహాత్మాగాంధీ పేరుతో ఉన్న ఆ పథకం పేరు Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission చట్టంగా కేంద్రంలోని మోదీ సర్కార్ మార్చింది. గతంలో నిధుల వాటా 90:100 నిష్పత్తిలో ఉండగా దానిని 60:40 నిష్పత్తికి మార్చింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం టార్గెట్గా అధినాయకత్వంపైనే విమర్శలు ఎక్కుపెట్టాల్సిన రేవంత్ రెడ్డి ప్రధాని మోదీ పేరు, బీజేపీ పేరు అసలే ప్రస్తావించకపోవడం చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీలో ఉపాధి హామీ పథకంపై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుమారు గంట పాటు చేసిన ప్రసంగంలో ఎక్కడా మోదీ ఊసెత్తలేదు. కేంద్ర ప్రభుత్వాన్ని ఒక వ్యవస్థగా విమర్శించారే తప్ప ఆ నిర్ణయాల వెనుక ఉన్న రాజకీయ శక్తిని పేరు పెట్టి విమర్శించడానికి ఆయన వెనుకాడడంపై ఆంతర్యమేమిటన్నది ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రసంగంలో యూపీఏ హయాం నాటి గొప్పతనాన్ని కీర్తించిన ముఖ్యమంత్రి ప్రస్తుత మార్పులు పేదల పాలిట శాపంగా మారాయని అభివర్ణించారు. మహాత్మాగాంధీ పేరు తీసేయడం అన్యాయమని వాపోయారు. దీని వెనుక ఆర్ఎస్ఎస్ భావజాల కుట్ర దాగి ఉందని మాత్రం అనలేకపోయారు. నిధుల వాటా బాధ్యత నుంచి కేంద్రం తప్పుకుంటుందని విమర్శించారు. కేంద్ర సర్కార్ తెచ్చిన కొత్త నిబంధనలు మహిళా సాధికారతకు గొడ్డలిపెట్టు అన్నారే తప్ప మరో మాట మాట్లాడలేకపోయారు. ఇన్ని విమర్శలు చేసిన రేవంత్ ఈ మార్పులకు కారణమైన మోదీ సర్కార్ను లేదా కమల దళాన్ని నేరుగా ఎందుకు నిలదీయలేదు? అసెంబ్లీ వేదికగా తీర్మానం చేసేటప్పుడు రాజకీయ స్పష్టత ఉండాలి కదా అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. మోదీని పెద్దన్నగా సంబోధించే రేవంత్ రెడ్డి బీజేపీతో లోపాయికార ఒప్పందం ఏమైనా కుదుర్చుకున్నారా అనే అనుమానాలను విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు.